క్యాన్సర్ వస్తే ఇంత ఖర్చు అవుతుంది అంత ఖర్చు అవుతుంది అని చెప్పి మీరు ప్రీమియంలు కట్టండి ఇన్సూరెన్స్లు కట్టండి అని ఒకవైపు ప్రకటనలు చేస్తున్నారు రేడియోలో ముందుగానే కనుక్కోండి మీకు రోగం వస్తుందని ఈ డయాగ్నిస్టిక్ ల్యాబ్ వాళ్ళు ప్రకటనలు చేస్తున్నారు ముప్పై సంవత్సరాలు వచ్చాయా బాడీ చెకప్ రండి ఒకరు చూపించుకుంటే ఇంకొకరికి ఫ్రీ అని చెప్పి అంటే మీ భయాన్ని అమ్ముకునే ఈ భయంకరమైన సమాజాన్ని మనం నిర్మిస్తున్నామని మనకి ఎవ్వరికీ తలకుపోవట్లేదు దేవుడిచ్చింది అద్భుతమైన వైవిధ్యమయ పదార్థాలని దీనికి కారణం వాళ్ళు కాదు నేను వాళ్ళని తిట్టడమే లేదు అంతా మనం చేసుకున్న బుద్ధిమాంద్య పనులే వాళ్ళు ఇస్తున్న కాఫీలు వాళ్ళు ఇస్తున్న టీలు వాళ్ళు ఇస్తున్న పాలు వాళ్ళు ఇస్తున్న చక్కెర వాళ్ళు ఇస్తున్న గోధుమ వాళ్ళు ఇస్తున్న వరి బియ్యం వాళ్ళు ఇస్తున్న సండే యా మండే కావో అండే అని చెప్పి తెందుల్కర్ వచ్చి జాహీరాత పెప్సీ తాగండి అని అమీర్ ఖాను కోక్ తాకండి అని షార్ఖను తప్పు ఆపోజిట్ అమీర్ ఖాన్ కోకో ఈడు పెప్సీ నేను పైనుంచి వస్తాను సల్మాన్ ఖాన్ థమ్ అని వస్తే వాళ్ళు నూరు ఎంఎల్లలో నలభై ఐదు గ్రాములు చక్కెర అమ్ముతున్నారని ఎవరికి అర్థం కావట్లేదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డ్యాములు కట్టి నీళ్లను పోగు చేసి చివరకు పెంచేది ఏమిట్రా మనం అంటే ఈ చెరుకు చెరుకు నుంచి వచ్చే చక్కెర తింటే ఒక్క గ్రాము తింటే మీ రోగ శక్తి ఆరు నెలలు మాయమైపోతుంది డెంగ్యూ రావచ్చు పంగు రావచ్చు హెచ్ ఎన్ వన్ హెచ్ వన్ ఎన్ వన్ డెంగ్యూ పింగు జింక పుంక నీపా ఏనేనో పేర్లు అంతా అర్థం కాని పేర్లని పెట్టుకొని ఓ నీఫా గబ్బిలాల నుంచి వచ్చింది గబిలాన్ని చంపండిరా డెంగు దోమల నుంచి దోమల్ని చంపండిరా పక్షి జ్వరము అక్కి కోళ్ళ జ్వరం కోళ్ళని చంపండి పందుల జ్వరం పందులను చంపండి మ్యాడ్కౌ డిసిస్ కౌస్ని చంపండి మిలియన్స్ ఆఫ్ అనిమల్స్ మారణ హోమం చేస్తూ వస్తున్నాము గడిచిన పదహైదు సంవత్సరాల్లో కానీ ఎవరికీ చెప్పట్లేదు దీనివల్ల వస్తుందని మ్యాచ్ ద ఫాలోయింగ్ రెండో తరగతి పిల్లాడికి చెప్తే చాలు మ్యాచ్ చేస్తాడు కోళ్ళ జ్వరం కోళ్ళ నుంచి వస్తుంది పందుల జ్వరం పందుల నుంచి వస్తుంది మ్యాడికడిసిస్ కౌస్ నుంచి అయినా అదే మాంసము తినండి ప్రోటీన్లు కావాలి మీకు మాంసాహారంలో ట్వెల్వ్ ఉంది బీట్వెల్వ్ మీ సహకారులకు రానే రాదు అని ప్రపంచం మొత్తాన్ని మాంసాహారం వైపు నడిపిస్తున్నారు ఈ విజ్ఞానులు ఈ డాక్టర్లు ఆవలిస్తే చాలు మీకు ట్వెల్వ్ వస్తుంది సూక్ష్మజీవులు మీ నోట్లో వందల వేల రెట్లు ఎక్కువ ఉన్నాయి మీ దేహంలో ఉన్న జీవకోశాల కంటే ఈ లాక్టోబ్యాసిల్లస్ సెవెంటీ పర్సెంట్ ఉంది ప్రతి ఒక్క బ్యాక్టీరియా మీరు పిల్లాడికి పాలు తాపుతారు కదా ఆ పాలు పెరుగుగా మారేదానికి పొట్టలో లాక్టోబాసిల్లస్ వస్తుంది ఆ లోపలాగుతున్న పెరుగు నుంచే విటమిన్ బీట్వాల్ వస్తుంది అంటే మీరు చిన్న పిల్లాడికి పాలు ఇచ్చినప్పుడే విటమిన్ తయారయ్యే తయారయ్యేదానికి తయారు చేసేదానికి జీవితాంతం ఆ ల్యాక్టోబ్యాసిల్లస్ని మీరు పెంచుతున్నారు ఈ విషయాన్ని ఎవరు చెప్పట్లేదు అందరూ బీట్ వాళ్ళు ఇంజెక్షన్లు తీసుకోండి ట్యాబ్లెట్లు తీసుకోండి అని చెప్పడం మొదలు డాక్టర్లు ఇంత మోసం చేస్తున్నారు అంటే మీరు నువ్వుల పాలు కొబ్బరి పాలు తాగితే చాలు మీరు లోపలే బీట్వెల్వ్ తయారవుతుంది అక్కడ బ్యాక్టీరియా ఉంది లేదు పెరుగు చేసుకోండి కొబ్బరి పాలతో ఒక రెండు చెంచాలు తినండి వారానికి చాలా బీట్వెల్వ్ వస్తుంది ఎంత మోసం చేస్తుంది ఇప్పుడు ఈ కొత్త స్కామ్ ఇది బీట్వెల్వ్ విటమిన్ డి అందరూ సాఫ్ట్వేర్ వాళ్ళందరూ లోపల ఆరు గంటలకు పోయి పన్నెండు గంటల వరకు కూర్చొని ఉన్నారు వేల మంది లక్షల మంది వాళ్లకు సూర్యుడు దొరకకుండా విటమిన్ డి తక్కువ అవుతుంది లోపల కొలెస్ట్రాల్ విటమిన్ డిగా మారుతుంది అది జరగట్లేదు కాబట్టి విటమిన్ టీ ట్యాబ్లెట్ రెడీ చేసాం తీసుకోండి అందరూ ఏం చెప్తే ఓరా వెధవా వెళ్ళి ఒక గంట సేపు ఎండలో ఉండరా అంటే చెప్తే చాలు కదా లేదు ఇంకా సులభం పుట్టగొడుగులు ఎర్గోస్టెరాల్ అనే ఒక కాంపౌండ్ ఉంది దానిని ఎండబెడితే రెండు గంటలు అది విటమిన్ డిగా మారుతుంది సో మీరు రావద్దండి సాఫ్ట్వేర్లో అలా పని చేస్తూనే ఉండండి పర్వాలేదు వారానికి ఒకసారి ఎండబెట్టిన పుట్టగడుగులను నానబెట్టుకొని ఒక రెండు సార్లు తింటే మీకు విటమిన్ డి వస్తుందని చెప్పొచ్చు కదా వీళ్ళు ఎందుకంటే విటమిన్ ట్యాబ్లెట్స్ నుంచి ఏ జీవము సరిగ్గా పీల్చుకోలేదు సప్లిమెంట్స్ ఆర్ నో గుడ్ అట్ ఆల్ విటమిన్ ట్యాబ్లెట్స్ ఆర్ యూజ్లెస్ అయినా బిలియన్ డాలర్ బిజినెస్ చేస్తున్నారు ఏ జీవసత్తువైనా మీ దేహంలోకి రావాలంటే సరి అయిన ఆహారం నుంచే రావాలి సో ఆ ఆహార పదార్థాలని గుర్తించి చెప్పాల్సిన ఈ విజ్ఞానుల రెస్పాన్సిబిలిటీ ట్యాబ్లెట్లను అమ్మేదానికి వాడుకుంటున్నారు ఇంతే ఇంకేమీ లేదు ఒకరోజు ఊదులు ఒకరోజు అరికెలు ఒకరోజు కొర్రలు ఇంకొక రోజు అండు కొర్రలు తిని మునగా ఆకు కషాయం చింత ఆకు కషాయం రావి ఆకు కషాయం వేప ఆకు కషాయం తాగితే అది ఆడవాళ్ళు పీసీఓడి ప్రాబ్లం కావచ్చు అంటే అండాశయంలో ముట్టయితే ఆగదు ఆగితే రాదు ఇలాంటి సన్నివేశమైన వీర్య కణాలు లేక మగవాళ్ళకి ఇప్పుడు ఆడవాళ్ళతో సంభోగం చేయాలంటే శీఘ్రస్ఖలనాలు అదంతకదే లింగం ఆగిపోవటం సన్నగా అయిపోవటం రక్త ప్రసారం జరగకపోవటం ఇలాంటి ప్రాబ్లమ్స్ వయాగ్రా బిలియన్ డాలర్ బిజినెస్ అదే సాక్ష్యం నేనేని కట్టుకథలు చెప్పట్లేదు ప్రపంచమంతా మన దేశం ఒక్కటే కాదు అంటే మనిషికి రోగాలు ఎక్కువ అవుతున్నాయి రోగాల వయో పరిమితి తక్కువ అవుతుంది ఒకవైపు అయితే మనిషి తత్వాన్నే మార్చేస్తున్నాయి ఈ ఆహార పదార్థాలని ఏ ఒక్కరూ గమనించట్లేదు చెప్పట్లేదు ఆడపిల్లలు పద్నాలుగేళ్ళకు ముట్టవలసిన వాళ్ళు ఆరేళ్లకు ముట్టవడం ఏంటి నూటికి ఒక్కరైతే పర్వాలేదు నూటికి తొంభై మంది అవుతున్నారు ఆడవాళ్ళ మ్యూతి మీద మీసాలు ఉండనేకూడదు నూటికి తొంభై మందికి మీసాలు వస్తున్నాయి ముట్టు సహజ ప్రక్రియ అంత ఇబ్బందులు ఏమి ఉండకూడదు నూటికి నూరు మందికి నొప్పులు వస్తున్నాయి నొప్పులు వస్తున్నాయి డాక్టర్ దగ్గరికి వెళ్తే పెయిన్ కిల్లర్స్ ఇస్తారు అందులో వేసుకున్న వాళ్ళకి పదహారు మందికి కిడ్నీ ప్రాబ్లం వస్తున్నాయి నూటికి నెల నెల పెయిన్ కిల్లర్స్ వేసుకుంటే రెండు మూడు సంవత్సరాల్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి యూరిక్ యాసిడ్ ఎక్కువ అవుతుంది క్రియాటినిన్ ఎక్కువ అవుతుంది యూరియా ఎక్కువ అవుతుంది ఇలాంటి ప్రాబ్లమ్స్ నో ప్రాబ్లం డయాలిసిస్ చేస్తాం రండి అంటారు మిషన్లు రెడీ పెట్టుకున్నామంటారు అంటే ఇంత అవైజ్ఞానికమైన విషయాలు మన కళ్ళ ముందు మన ముక్కు కింద జరుగుతూనే ఉన్నాయి ఏ ఒక్కరూ లేచి అడగట్లేదు ప్రశ్నించడం లేదు ఎందుకంటే సైన్స్ అనే ఈ కబంధ హస్తాల్లో ఇరుక్కుపోయాము అంతా విజ్ఞానమే ఎక్కడుంది ఈ వాణిజ్యీకరణ ఒత్తడంలో చేసి ఎవరు నోరు మెదపకుండా చేసేసి సో వాట్ ఆర్ వి డూయింగ్ హియర్ మళ్ళా గొప్పగా జంబాలు రేపు మన్నాడు పోయి మంగళహోరలో సంసారం లేస్తే కక్కస్ సరిగ్గా చేయట్లేదు ప్రతి ఒక్కరూ కక్కస్ చేయాలంటే ట్యాబ్లెట్ తీసుకోవాలి లేకపోతే వేడి నీళ్ళు తాగాలి లేకపోతే ఇక్కడి నుంచి అక్కడికి తిరగాలి బీడి తాగాలి సిగరెట్ తాగాలి కాఫీ తాగాలి లేదు ఒక పెగ్గు వాడు డాక్టరే పెగ్గు వేయమన్నాడు మగ్గులు వేసుకుంటూ కూర్చున్నారు అర్థమైందా పెగ్గు మగ్గు దిస్ ఈజ్ ద నాన్ సెన్స్ దట్ హ్యూమన్ రేస్ హ్యాస్ బీన్ ఇండల్జింగ్ ఇన్ ఇన్ ద లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ అండ్ వీఆర్ ఆల్ క్లెయిమింగ్ అవర్ సెల్స్ టు బి సివిలైజ్డ్ ఎడ్యుకేటెడ్ అండ్ ఇన్ సైంటిఫిక్ ఏజ్ ఏమిట్రా సైన్స్ పొద్దున్న వేస్తే కక్కస్ చేయలేవు రాత్రి వస్తే నిద్రపోలేవు వేర్ ఈజ్ యువర్ సైన్స్ మళ్ళా నిద్ర రావట్లేదు మనిషి యోగా చేస్తాను అనుకుంటున్నాం యోగా అనుకోదా ఏం చేయమంటాం యోగా చేసి నిద్ర రావట్లేదు ట్యాబ్లెట్ వేసుకున్నా నిద్ర రావట్లేదు రాత్రి నిద్రపోవాలి పగలు పనిచేయాలి మనం రాత్రిని పగలు కూర్చున్నాం ఎలా నిద్ర వస్తుంది లైట్లు వేసుకుంటున్నాము రాత్రంతా లైట్లు అస్సలకు ముందు నీవు చీకట్ చేసుకుని రూమ్లో పడుకుంటే అద్భుతమైన ట్రిగ్గర్స్ మీ మెదడులో జీవరసాయనిక రసాలని ఉత్పాదనం చేస్తాయి నిజమైన నిద్ర వస్తుంది గాఢ నిద్ర వస్తుంది అతి అద్భుతమైన నిద్ర మీ దేహానికి తడితే మీలో రోగ నిరోధక శక్తి ఎక్కువ అవుతుంది అంటే ఈ మధ్య ప్రపంచంలో మానవ జాతి సరి అయిన నిద్ర నిద్రపోవట్లేదు ఎందుకంటే కారు అడవుల్లో కూడాను లైట్లు వేసేదానికి రెడీ అయిపోయాం సో ఒక్క విజ్ఞాని కూడా చెప్పట్లేదు అందరూ చీకటి చేసుకొని నిద్రపోండి అని ఎప్పుడైనా నిద్రపో నిద్ర రాకుంటే ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్తున్నారు మీరు పది సంవత్సరాలు నిద్ర కోసం ట్యాబ్లెట్ తీసుకున్న వాళ్ళు నా దగ్గరికి వస్తే మూడు గంటలు చీకట్లో కూర్చో ప్రతిరోజు ధ్యానం చెయ్యి పుస్ఫుస్సు అని ఊదొద్దు ఊరికే దేవుడిని తలుచుకో ఆస్ట్రేలియా నుంచి ఒక అబ్బాయి వచ్చాడు ఇరవై ఎనిమిది ఏళ్ళు ఎప్పుడు చూడు టాబ్లెట్ ఇది అది అని చెప్పి నరాలు వణుకుతూ నిద్ర లేక నిద్రకు టాబ్లెట్లు తీసుకుంటే నిద్ర రాక చివరకు భోజనం చేసేదానికి వేళ్ళు వంగక అతి భయంకరమైన స్థితిలో వచ్చాడు నిద్రపోయి ముప్పై రోజులైంది ఇలా కళ్ళు ఇలా ఇలా అయిపోయాడు వాళ్ళ అమ్మ నాన్న ఎంతో బాధపడుతూ ఇలా అయిపోయాడు ఆస్ట్రేలియాకి తీసుకెళ్ళాము అమెరికాకి తీసుకెళ్ళాము అన్ని మందులు ఇచ్చాము ఏమీ కావట్లేదు అరికలో రాత్రి నానబెట్టి ఉదయం ఉదయం నానబెట్టి రాత్రి ఉదయం వండిన గంజి రాత్రి రాత్రి గండిన వంజి వండిన గంజి ఉదయం తాగిపించండి దానికి తోడు చన్న సాంబారు ఉల్లిపాయలు ఎర్రగడ్డలు దంచి మజ్జిగలో వేసి ఆ మజ్జిగ తాగించండి చీకటి గది చేసేసి బాగా గంజి తాగిపించి వాణ్ణి లోపలికి వేసేసి తలుపు వేసేసి ఇంక వాడి వైపు చూడకద్దండి అంటే అయ్యో ఎలా అని చేయండి మూడు గంటల తర్వాత వెళ్ళి చూడండి అని చెప్పాను అక్కడ బెడ్డు కూడా వేయకండి అని చెప్పాను మూడు గంటలు తట్టుకోలేక తల్లి ఒకటిన్నర గంటకే మెల్లిగా తలుపు తీసుకొస్తే వాడు బార్లా పడుకొని నిద్రపోయాడు మూడు రోజులు లేవలేదు వాడు ఫోన్ చేసి లేవటమే లేదు లేపి వాడు ఏమీ చేయొద్దండి వాడు మూడు రోజులు కాదు ఆరు రోజులు నిద్రపోయినా ఏమీ ఇబ్బంది లేదు అని చెప్తే మూడు రోజుల తర్వాత లేచి కంప్లీట్లీ ఆల్ రైట్ మళ్ళా ల్యాప్టాప్ తీసుకుంటాను అంటున్నాడు ఆ నుంచే నీకు రోగం వచ్చిందిరా దాన్ని చూడనే చూడద్దు అని చెప్పి పంపించాను ఇప్పటికీ మళ్ళా ఆస్ట్రేలియాకి వెళ్ళాడు ప్రతిదినం రోజు రూమును చీకట్ చేసుకొని పడుకుంటున్నాడు సో ఎవరెవరికి నిద్రపోయేదానికి అది ఒక కారణం కావటే ప్రతి పది నిమిషాలకు లేచి ఉచ్చలు పోసేదానికి రెడీ అయిపోతున్నారు అందరు ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలు కూడాను రెండు గంటలకు ఒకసారి లేచేది కూర్చోలు పోసేది వచ్చేది అందుకే అటాచ్డ్ బాత్రూమ్లు ఎక్కువైపోయాయి మనకు ఎవరైనా ఆలోచిస్తే బెడ్రూమ్లో ఏమిటాయి ఆ టాయిలెట్లు నాకు అర్థం కాదు బెడ్రూమ్లో టాయిలెట్ ఎవరైనా ఆలోచిస్తున్నారా నిద్రపోయే చోట ఏమిటా కక్కస్ చేసేది నాకు అర్థం కాదు ద హోల్ వరల్డ్ నాట్ దిస్ క్వశ్చన్ టిల్ టుడే అటాచ్డ్ బాత్రూమ్ ఇల్లు కట్టారా ఎన్ని అటాచ్డ్ బాత్రూమ్ ప్రతి రూమ్కు బాత్రూమ్ కట్టా అంత కర్మ అంటే ఒక్కరికి సరిగ్గా ఉచ్చలు పట్టుకునే దానికి శక్తి లేదనమాట ఉచ్చలు వెంటనే అండు కూరల గంజి తాగండి రాత్రి పడుకుంటే పొద్దున వరకు లేవాల్సిన అవసరం లేదు ఇన్ఫ్యాక్ట్ దేర్ హ్యావ్ బీన్ మీ జిలియన్స్ అని చెప్పాలి నేను అంటే వందల మంది పెద్దవాళ్ళు అరవై ఏళ్ళు యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్నవాళ్ళు రోజు రాత్రి రెండు రెండు గంటలకు లేచి కూర్చోాలి అది ప్రోస్టేట్ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఏ ప్రాబ్లం అన్నా ఉన్నవండి అరికల గంజి తాగండి ఈ ఉల్లిపాయల కషాయం అంటే యాక్చువల్లీ గ్రీన్ ఆనియన్స్ అంటారు అంటే ఆనియన్ వేస్తే పచ్చగా వస్తాయి ఆ ఆనియన్ గ్రీన్ ఆనియన్ షాలెట్స్ అంటారు దాని కషాయం తాగండి రావి ఆకు కషాయం తాగండి ఆకు కషాయం తాగండి కొబ్బరి నూనె వేరుశనగ నూనె వారం వారం మార్చి తాగితే ఆరు రోజుల్లో మీరు పూర్తి శాంతంగా సమాధానంగా పది గంటలకు పడుకుంటే ఐదు గంటల వరకు లేవాల్సిన అవసరం లేదు ఎవరైనా సరే చిన్నపిల్లాడైనా సరే పెద్దవాళ్ళైనా సరే అంటే సరిగ్గా నిద్రపోవటం కూడా మానవ జాతికి ఓ పదహారు మంది ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు కానీ మిగిలిన వాళ్ళంతా ఈ సర్కస్ లేదో ఒకటి చేస్తున్నారు చిన్నపిల్లల వరకు ఈ రోగాలు వచ్చేసాయి అంటే మనం గట్టిగా సాయంకాలం ఒక గంట నడిచిన తర్వాత ఈ పనులు చేస్తే ఆరు వారాల్లో అందరూ సరిగ్గా నిద్రపోతారు ఏమీ ఇబ్బంది లేదు